NR9 Telugu news కి స్వాగతం. దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వం ఎంతో అవసరమని తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ కోరుకొండ మండల అధ్యక్షులు అడపా సుధీర్ కుమార్ పేర్కొన్నారు. కోరుకొండ మండల ప్రధాన కేంద్రం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేసి 45వ ఆవిర్భావ దినోత్సవాన్ని అడపా సుధీర్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం అభివృద్ధి చెందడానికి గత ఆర్థిక మూలాలు కన్నా ఈ రోజున నరేంద్ర మోడీ సారథ్యంలో 50 లక్షల కోట్లకు చేరుకుందంటే అది మోదీ నాయకత్వ సంపూర్ణ సహకారాలే కారణమన్నారు. అలాగే రాష్ట్రాల అభివృద్ధికి ఏమేమి కావాలో సమగ్ర సమాచారంతో ముఖ్యమైన వనరులు లభించే వాటిపై దృష్టి పెట్టి ఆ రాష్ట్రాల అభివృద్ధి దిశగా పనిచేస్తున్నారని, దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం గాని, స్టీల్ ప్లాంట్ నిర్మాణం గాని పూర్తి అయ్యే విధంగా సంపూర్ణ సహకారాలు అందిస్తున్న సిద్ధాంత ఆధారిత పార్టీ భారతీయ జనతా పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మద్దిపాటి స్వర్ణరజని, సామవేదం శ్రీరమణి, పెనకటి రాంబాబు, చీర్ల రాధాకృష్ణ, తగరంపూడి గణపతి, కన్నారావు, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఇవాళ కోరుకొండలో నిర్వహించడం జరిగింది. కోరుకొండే కాకుండా ఇవాళ నర్సాపురంలో కూడా ఇవాళ జెండా వందన కార్యక్రమం చేసుకుని ఇవాళ ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఇలాగ మొత్తం మండల స్థాయిలో అన్ని ఇవాళ రాష్ట్రంలోనే కాదు, ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇవాళ జెండా వందన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ యొక్క జెండా వందనాన్ని చేయాలనేటువంటి పార్టీ అనుసరించినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ అన్ని వాడల్లో కూడా జరుగుతుంది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా పండుగ వాతావరణం నెలకొంది. ఇవాళ అటు శ్రీరామనవమి కాకుండా మరి ఇటు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇవాళ ప్రతి గ్రామాన్ని కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం ఎంతో అవసరం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరం. ఈ దేశ అభివృద్ధి చెందడానికి ఇవాళ ఆర్థికంగా కూడా 2014లో మనం ఆర్థికంగా 14 లక్షల కోట్లు ఉంటే కనుక ఇవాళ మన ఆర్థిక పరిస్థితి ఇవాళ 50 లక్షల కోట్లకు చేరింది. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్న ఇవాళ ఈ అభ్యున్నతికి మనం సాధించడం జరిగింది ఇవాళ. అంతేకాకుండా ఇవాళ రాష్ట్రానికి కూడా వాళ్ళు సంపూర్ణ సహకారం అందించడం జరుగుతూ ఉంది. వాళ్ళ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు నిమిత్తం అయితేనేమి, లేకపోతే స్టీల్ ప్లాంట్ నిమిత్తం అయితేనేమి వాళ్ళ సంపూర్ణ సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఇది కేవలం ఇది కుటుంబ ఆధారిత పార్టీ కాదు, ఇది సిద్ధాంత ఆధారిత పార్టీ వాళ్ళ భారతీయ జనతా పార్టీ. ఎప్పుడైతే ఈ కుటుంబ ఆధారిత పార్టీలు కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోవచ్చేనేమో కానీ సిద్ధాంత ఆధారిత పార్టీకి ఎప్పుడు కూడా జీవనం పోసుకుంటూ నూతన రక్తంతో ముందు కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని ఇవాళ దేశ ప్రపంచంలోనే ఇది అతిపెద్ద పార్టీగా అవతరించింది ఇవాళ.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది ఇవాళ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ శుభదినాన్న మేమందరం కూడా ఇక్కడికి చేరుకుని ఇవాళ జెండా వందన కార్యక్రమం చేసి, అంతేకాకుండా ఇక్కడ స్థానికంగా పురంధేశ్వరి గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ ఎయిర్పోర్ట్ అయితేనేమి, తర్వాత ఇక్కడ రైల్వేని అయితేనేమి ఆధునీకరణ చెందుతూ ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు వారి ద్వారా కూడా ఈ ప్రాంత ప్రజలకు అందిస్తారని చెప్పి కూడా నమ్మకం ఉందని కూడా ఈ సందర్భంగా, అందుకు వాళ్ళు ఎనలేని కృషి చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.